పెరిగిన పింఛన్లతో లబ్ధిదారుల కళ్లలో ఆనందం చూస్తున్నామని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం పెంచిన సొమ్ముతో పాటు ఏప్రిల్ నెల నుండి కలిపి అందివ్వడంతో లబ్ధిదారుల ముఖాల్లో వెలుగు, కళ్లలో ఆనందం నిండాయి. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో చిత్తూరు నాగయ్య కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని MLA Gurajala Jaganmohan, commissioner doctor J Aruna, పార్టీల ప్రముఖులు జ్యోతి వెలిగించి ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వృద్ధులు, వితంతువులు, విభిన్న ప్రతిభావంతులకు పెంచిన పెన్షన్ సొమ్ములను జూలై 1వ తారీఖున వారి ఇంటి వద్దకే వెళ్లి అందించడం జరిగిందన్నారు. వృద్ధులు, వితంతువులకు పెన్షన్ సొమ్మును 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయల వరకు పెంచిన సొమ్ముతో పాటు ఏప్రిల్ నెల నుంచి పెరిగిన మొత్తం కలిపి 7,000 రూపాయలు, వికలాంగులకు రెట్టింపు పెన్షన్ అందించడం జరిగిందన్నారు. పింఛన్ సొమ్ములు అందుకున్న సమయంలో లబ్ధిదారుల కళ్లల్లో కనిపించిన ఆనందం మరువలేనిదన్నారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజలకు మరింత సంక్షేమం అందించేందుకు కృషి చేస్తామన్నారు. నగరపాలక సంస్థ పరిధిలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం విజయవంతంగా సాగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బిఎన్ రాజసింహులు, మాజీ మేయర్ కటారి హేమలత, పలువురు మాజీ కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ, జనసేన, భాజపా నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజే 5టి పైన సంతకం పెట్టారు. ఒక్కదాటి ప్రమాణం చేసిన దాన్ని ఇవ్వడానికి భయపడే ఈనాటి రాజకీయ నాయకులు 5టి పైన సంతకం పెట్టారు అంటే ఆయన కాన్ఫిడెన్స్. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక శక్తి. ఏ పని చేయాలని సంకల్పించుకుంటే రాత్రనక పగలనక ఆ పని పూర్తయ్యేదాకా పని చేసే మనస్తత్వం ఉన్న ఏకైక నాయకుడు ఎవరైనా ఈ భారతదేశంలో ఉంటారు అంటే అది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఏ రోజు ప్రమాణం అయిందో లేదో సోమవారాన్ని పోలవరంగా మార్చుకొని అప్పుడే పోలవరం నుంచి వెళ్ళి రైతులకి నీరు ఇస్తారని మాటిచ్చా, ఆ ప్రాజెక్టు కంప్లీట్ గా పూర్తి చేసే బాధ్యత నా పైన ఉంది అని చెప్పి సోమవారం నాడు పోలవరానికి వెళ్ళొచ్చిన మహానాయకుడు మన ముఖ్యమంత్రి. అలాగే ఏవైతే ఇంకా అనేక సంక్షేమాలు మనము ఎలక్షన్ టైంలో ప్రజలకు హామీ ఇచ్చామో వాటన్నిటినీ మా అధినాయకుడి సమక్షంలో మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా ఈ చిత్తూరుకి నన్ను గెలిపించిన ప్రజానికానికి అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ.
ఈరోజు ప్రతి ఊరు, ప్రతి వార్డులో కూడా ఒక పండుగ వాతావరణంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తారో దాన్ని చేసి చూపిస్తారు అనేదానికి ఒక నిదర్శనంగా ఈరోజు పింఛన్ల పంపిణీ ప్రతి ఒక్కరిలోనూ ఒక ఎంతో ఆనందం చూస్తున్నాం వాళ్ళ మొహాల్లో.
3,000 రూపాయల నుంచి 4,000 వరకు ఆయన పెంచిన పింఛన్లు ఏప్రిల్ నెల నుంచే. సో ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకి 3,000 రూపాయలు, అలాగే ఈ నెల 4,000, మొత్తం కలిపి 7,000 రూపాయలు.
ఇక్కడ లోకల్లో తెలిసిన ముగ్గురు కార్పొరేటర్లు 2 మినిట్స్ గారిని
7,000 రూపాయలు అనేది చిన్న అమౌంట్ కాదు, అయినా ప్రతి ఒక్క పేదవారికి ఎంతగా సహాయపడుతుంది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
ఇదిలా ఉండగా నగరపాలక సంస్థ 9వ వార్డు పరిధిలోని గాంధీనగర్లో చేపట్టిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు లబ్ధిదారులు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పాలాభిషేకం చేశారు. సోమవారం ఉదయం వార్డు పరిధిలో ఇంటింటికి వెళ్లి పింఛన్ సొమ్ములను పంపిణీ చేసి ముఖ్యమంత్రి లేఖను అందించారు. కార్యక్రమంలో కమిషనర్ అరుణ, మాజీ ఎమ్మెల్సీ బిఎన్ రాజసింహులు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషకరమైన దినోత్సవం. అవ్వాతాతలు, పెద్దవారు, వికలాంగులు, డిజేబుల్, అనేక రకాలైన చిన్న చిన్న వ్యాధులతో బాధపడే వారికి అందరికీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పెద్ద కానుక ఎన్టీఆర్ పెన్షన్ భరోసా. ఈ కార్యక్రమాన్ని ఈరోజు చిత్తూరు నగరంలో అనేక జాగాల్లో ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే వారి కళ్ళల్లో ఆనందాన్ని చూసినప్పుడు నిజంగా కూడా ఈ దీవెనలంతా చంద్రబాబు నాయుడు గారికి ఆయుష్ రూపంలో.